ఇప్పుడు ఏ క్రేజీ సినిమా రిలీజ్ అయినా ఆ సినిమా తొలి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందనే లెక్కలు బయటకొస్తున్నాయి. అందులో కొన్ని అఫీషియల్గా నిర్మాతలు ప్రకటించే లెక్కలు కాగా మరికొన్ని మీడియాలో వినిపించే అనఫీషియల్ లెక్కలు. తాజాగా శుక్రవారం ఆడియన్స్ ముందుకు వచ్చి హిట్ టాక్ సొంతం చేసుకున్న all time great movie Baahubali 2 లెక్కలు, అఫీషియల్ లెక్కల విషయంలో రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఈ సినిమా తొలి రోజు 100 కోట్ల వసూళ్లు సాధించిందని కొందరంటుంటే, 3 రోజుల్లోనే ఈ సినిమా 200 కోట్ల కలెక్షన్లు సాధిస్తుందని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. అయితే చిత్ర నిర్మాతలు మాత్రం బాహుబలి 2కు సంబంధించి అఫీషియల్ వసూళ్లను ప్రకటించే అవకాశం లేదని ఇండస్ట్రీ వర్గాలు అంటున్నాయి. అధికారికంగా వసూళ్ల లెక్కలు ప్రకటించడం ద్వారా ఆదాయపు పన్ను శాఖ నుంచి ఇబ్బందులు ఎదురవుతాయని చిత్ర నిర్మాతలు ఈ విషయంలో సైలెంట్గా ఉంటున్నారని సినీ జనం భావిస్తున్నారు.